YCP MLC Duvvada Srinivas కుటుంబ వివాదం చర్చలకు దశకు చేరుకుంది. దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీలోని ఇరు వర్గాల చర్చలు జరిపేందుకు సిద్ధమయ్యారు. వాణి కుటుంబం నుంచి ఆమె సోదరి రాధ మరికొంతమంది ఈ చర్చలకు హాజరయ్యారు. దువ్వాడ శ్రీనివాస్ తరపున ఆయన సోదరుడు దువ్వాడ శ్రీధర్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. దువ్వాడ సతీమణి వాణి డిమాండ్లను శ్రీధర్ ముందు ఉంచనున్నారు ఆమె బంధువులు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం చర్చల దశకు వచ్చింది. దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీలోని ఇరు వర్గాలు చర్చలు జరిపేందుకు సిద్ధమయ్యారు. వాణి కుటుంబం నుంచి ఆమె సోదరి రాధ మరికొంతమంది ఈ చర్చలకు హాజరయ్యారు. దువ్వాడ శ్రీనివాస్ తరపున ఆయన సోదరుడు దువ్వాడ శ్రీధర్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. దువ్వాడ సతీమణి వాణి డిమాండ్లను శ్రీధర్ ముందు ఉంచనున్నారు ఆమె బంధువులు. ఇక మరింత సమాచారం అందించేందుకు మా శ్రీకాకుళం ప్రతినిధి బాలు సిద్ధంగా ఉన్నారు. బాలు,
దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదంలో ఈరోజు కుటుంబ సభ్యులు ఎవరైతే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ అటు దువ్వాడ శ్రీనివాస్ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా అనేక మంది వచ్చి చర్చలు జరిపే ప్రయత్నం చేస్తున్నారు. వారికి ప్రధానంగా చర్చలు జరిపి ఏం జరగాలని ప్రధానంగా ఏ డిమాండ్స్ పెట్టారు వాళ్ళు, మీరు ఏ డిమాండ్స్ ఇచ్చారు?
సార్, డిమాండ్స్ ఇప్పుడు రివీల్ చేయలేను సార్. నేను ఇంక అతనితో మాట్లాడాలి, అతని కన్సెంట్ ఏంటి అనేది. అతను మైండ్లో ఏముందో. అతను తెల్లవారు TV9కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఏమని అన్నాడు, వాళ్ళ తరపున ఎవరైనా వచ్చినట్టుగైతే నేను మాట్లాడతాను అని. నేను అతను బ్రదర్ అవుతాను, మా పిన్ని కొడుకే అతను. సో అతను అన్నాడు కాబట్టి నేను ఒక నమ్మకంతో అతను రిక్వెస్ట్ చేస్తున్నాను, కొద్దిగా ఎలవ్ చేసి మాట్లాడితే చాలు. మనం అతని ఇష్టం. ఇప్పుడు మేము చెప్తాం కొన్ని, అతనికి ఎలా ఉంటే అలా ఇవ్వండి. ఎందుకంటే అతను కొన్ని ఒపీనియన్స్ ఉంటాయి, అంత వేగం మనం ఏది రిలీవ్ చేయలేను నేను. అది
సార్, సుమారు 6 రోజులు గడుస్తుంది. అటు మేడం కానీ పిల్లలు కానీ తీవ్ర ఇబ్బందులు పడుతూ ఇక్కడే ఉంటున్నారు. వీళ్ళ సమస్యలు ఏమైనా ఎప్పటికైనా తెలియజేశారా వాళ్ళకి ఏమన్నా?
సార్ తెలియజేసామంటే మేము మాట్లాడాం సార్ శ్రీధర్ గారితో, ఇప్పుడు వాళ్ళ బ్రదర్తో మాట్లాడాను. మాట్లాడితే సరే మా అన్నతో నేను చెప్తాను మాట్లాడదాం అని చెప్పి ఇప్పుడు అదే మాటకి మేము ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. అతను వస్తామన్నారు, మరి చూడాలి మరి.
సార్, ప్రధానంగా మీరు ఎలాంటి ఏం కోరుతున్నారు మీ దువ్వాడ శ్రీనివాస్ నుంచి కూడా?
సార్, ఇది ఏం కోరుతున్నాం అంటే ఇప్పుడు మేము అనుకుంటున్నాం ఏంటంటే ఫ్యామిలీ కలిసి ఉండాలని అనుకుంటున్నాం. మా డిమాండ్స్ కొన్ని ఉన్నాయి, అతనికి చెప్తాం, అతను ముందు పెడతాం, అతను ఒప్పుకునే దాన్ని బట్టి అప్పుడు నేను ఏదో చెప్తాను. మరి.
చర్చల దిశగా అయితే అడుగులు ముందుకు వేస్తున్నారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులకు సంబంధించి ఇరువురి కుటుంబ సభ్యులకు సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే వచ్చారు మధ్యవర్తులుగా. వారైతే ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తామంటున్నారు. మాట్లాడి ఏం జరిగిందనే దానిపై అయితే స్పష్టిస్తాం. మేము కొన్ని డిమాండ్స్ అయితే ఆయన పొద్దున్న చర్చలకు ఆహ్వానిస్తామని చెప్పారు కాబట్టి మేము మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత ఆయన డిమాండ్స్ కూడా మేము వింటాం. ఈ రెండింటిని ద్వారా పరిష్కారం దిశగా వెళ్తాయని చెప్పేసి అయితే కుటుంబ సభ్యులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే దానికి సంబంధించిన కుటుంబం సంబంధించిన కుటుంబ సభ్యులతో పాటు కుటుంబానికి సంబంధించిన లాయర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. వీరంతా కలిపి మాట్లాడతాం, ఏం జరిగిందా ఏంటి ఏమేమి డిమాండ్స్ ఉన్నాయనే దానిపై అయితే ఒక స్పష్టత వస్తుంది. దానిపై అయితే మేము తెలియజేసేందుకు అయితే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అయితే ఆయన చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. కెమెరామెన్ సూర్యతో బాలు, 10TV.
Duvvada వాణి టెక్కలి వైసీపీ నాయకుడు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సతీమణి. తన భర్త తనకు అన్యాయం చేశాడని, దివ్వెల మాధురి మాయలో పడి తమ కుటుంబాన్ని పరువును బజారున పడేశాడని ఆరోపించారు. ఎమ్మెల్సీ దువ్వాడ ఇంటి ముందు ఆరు బయటే టెంట్ వేసుకుని ఆందోళనకు దిగారు.
ఆయన అల్లారు ముద్దుగా పెంచుకున్నాను పిల్లలు అన్నారు కదా, ఆ పిల్లలు వచ్చి నేను డాడీ కలుస్తాను అంటే ఎందుకు కలలేకపోతున్నారు? ఆయన ఎందుకు కలలేకపోతున్నారు? స్మూత్గా మెసేజ్, నాన్న నీతో మాట్లాడాలంటే ఎందుకు నువ్వు దాక్కుంటున్నావు? నేనెవరు? ఆ పిల్లలిద్దరూ డాక్టర్స్. మా పాపే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, మేమేం చిన్నపిల్లలం కా, మా మమ్మీ చెప్పిస్తే వినడానికి, మా డాడీ చెప్పిస్తే మాకు ఒక అవగాహన ఉంది, మాకు అన్ని ప్రూఫ్స్ తెలిసాక మా వ్యక్తిగత లైఫ్లు కూడా పరువు పోవడం బట్టి మేము మా డాడీతో పర్సనల్గా మాట్లాడతామంటే ఇంత రాద్ధాంతం చేసి, ఇంత కంపు చేసి, ఇంత ఇష్యూ ఆయన క్రియేట్ చేసి రిటర్న్ మేమేదో చేసినట్టు ఆయన చూపిస్తున్నారు. ఈరోజు మేము బయట పడుకొని ఈ రకంగా మాకేంటి సార్? ఆయన తలుపులు తీసి చక్కగా లోపల మేముంటే కంపు అంతా ఉండదు కదా. ఎంత దారుణంగా ఆవిడ మాట్లాడుతుందో ఆవిడకి ఒక హస్బెండ్ కాదు, ఇంకొకరితో కూడా పిల్లలు ఉన్నారు. ఆవిడ చాలా మందికి ఇలాగే ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసింది. ఆవిడ క్యారెక్టర్ ఏంటో టెక్కల్లో కిరాణీ షాప్ ఆయనకు కూడా తెలుసు. ప్రతి ఒక్కరికి మేము బ్లేమ్ చేయడం మా దురదృష్టం, మా లైఫ్లో కూడా దూరి ట్రాప్ చేసి ఈ రకంగా మా భవిష్యత్తులతో ఆవిడ ఆడుకుంటుంది. మాకు ఒకరి వ్యక్తిగత జీవితాల్ని డ్యామేజ్ చేయవలసిన అవసరం లేదు. మేము రాజకీయాల్లో ఉన్నాం, మాకంటూ ఒక గౌరవమైన ఫ్యామిలీ. ఆవిడ ఇక్కడొచ్చి డ్యాన్స్లు వేయడం, ఇక్కడొచ్చి వీడియోలు పెట్టడం, మా ఇల్లు ఏమంటే ఫ్రెండ్గా నేను వచ్చాను. ఫ్రెండ్స్ ఎవరైనా నీకు ముగ్గురు ఆడపిల్లలు ఉండి ఇంకొక హస్బెండ్ ఉండి ఇక్కడొచ్చి ఇంకొక జెంట్తో ఉంటారండి ఎవరైనా? ఎక్కడైనా మనకి పెళ్లి కాని పిల్లలే ఫ్రెండ్స్తోనే వెళ్తారంటే మనం అలౌ చేయం. అలాంటిది నువ్వు ఒక మ్యారీడ్ పర్సన్, ముగ్గురు ఆడపిల్లలతో ఉండేదాన్ని నువ్వు ఎలాగంటే ఇక్కడికి వస్తావు, ఈ ఇళ్ళల్లో వచ్చి ఉంటావు, తప్పు కదా. ఆడుకుంటే మాట్లాడుకొని.
ఇక తన భార్య వాణి పేరెత్తితే చాలు దువ్వాడ శ్రీనివాస్ ఒంటికాలుపై లేస్తున్నారు. ఆమె అసలు తన భార్యే కాదంటున్నారు దువ్వాడ. సతీమణికి ఉండాల్సిన ఏ ఒక్క లక్షణం తనకు లేవని ఫైర్ అవుతున్నారు. తన భార్యకు రాజకీయ కాంక్ష ఎక్కువని, రెండేళ్లుగా ఏదో ఒక గొడవతో ఇంట్లో రచ్చ చేసేదని ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యే సీటు కావాలని తన భార్య తనను రాజీ రంపాన పెట్టిందని వలవల కన్నీరు పెట్టినంత పనిచేశారు. తన భార్య వాణి టార్చర్ భరించలేక తాను 3 రోజులు కారులోనే పడుకున్నానని తన ఆవేదనను మీడియా ముందు వెళ్లగక్కారు దువ్వాడ శ్రీనివాస్.